Welcome to C R B nine news.
N T R జిల్లా తిరువూరు నియోజకవర్గ పట్టణంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంగా పట్టణంలోని మధిర రోడ్డు సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి, పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు భారీ కేకును కట్చేసి కూటమి నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే.
ఎన్టీఆర్ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
అన్నా దండ తీసుకెళ్ళలేదా?
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
అది మంచిగా వేయండి, దండ మంచిగా వేయండి. సురేంద్ర గారు చూడండి ఒక ఫోటో.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కూటమి విజయం.
వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, కేశినేని చిన్ని గారి నాయకత్వం. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. సంవత్సరం క్రితం తిరువూరు ఇచ్చింది తీర్పు, కనిపిస్తుందా మార్పు? చెప్పండి. సంవత్సరం క్రితం తిరువూరు ఇచ్చింది తీర్పు, కనిపిస్తుందా మార్పు? ప్రతిపక్షానికి అవసరం ఓర్పు.
నిండా అప్పుల్లో మునిగిన కుటుంబాన్ని ఎవరికైనా అప్పచెప్తే వాళ్ళు ఆ కుటుంబాన్ని నడపడానికి ఎన్ని ఇబ్బందులు పడతారో మనందరికీ తెలుసు. మరి అలాంటిది పది లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పుల భారంతో అధికారాన్ని చేపట్టిన కూటమి ప్రభుత్వం అగాధంలో నుంచి అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని నడిపిస్తూ ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల అరవై ఐదు కన్నా ఎక్కువ మంచి పనులు చేసింది ఈ తిరువూరు పట్టణంలో, తిరువూరు నియోజకవర్గంలో. గుంటలున్న చోట పూడ్చుకున్నాం, ఇరవై మూడు కోట్ల రూపాయలు పెట్టి సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. అలాగే అనేక వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు త్వరలో రాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి మొదలైంది. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి అప్పచెప్తే ఆయన ఇంట్లో కూర్చొని అప్పుడప్పుడు బయటకు వచ్చి ఒక బటన్ నొక్కి అదే అభివృద్ధి అనుకున్నారు. కానీ బహుశా ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన కూడా అర్థమై ఉంటుంది, ఆయన ఐదేళ్లలో ఏం చేయలేదని. మరి ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో అన్ని పూర్తి చేసామని మేము చెప్పడం లేదు. మొదటి రోజే, మొదటి నెలతోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఈ రోజు మొదటి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది బడికెళ్లే పిల్లలకి ఒక్కొక్కరికి వాళ్ళ తల్లి అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు డిపాజిట్ చేసి తల్లికి వందనం. ఈరోజు తల్లికి, ప్రతి తల్లికి, పిల్లల్ని బడికి పంపిస్తున్న ప్రతి తల్లికి వందనం. కాబట్టి ఇక్కడున్న నాయకులంతా మీ వార్డులో, మీ గ్రామాల్లో వెళ్ళి మళ్ళీ ఒకసారి బడికెళ్ళే పిల్లల్ని వాళ్ళ తల్లుల్ని అడగండి. ఇప్పుడు మనం పెన్షన్ల విషయం ఎలా అయితే శ్రద్ధ తీసుకుంటున్నామో బడి పిల్లల విషయంలో కూడా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది పిల్లలకి ఈ రోజు వాళ్ళ తల్లుల అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయి. ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు పడుతున్నాయి. మరి అప్పుల కుప్పగా ఉన్న రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల పైగా ఈ రోజు తల్లికి వందనానికి కేటాయించడం అంటే, అలాగే ప్రతి నెల అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వటం అంటే రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే అదొక చరిత్ర, ఈ దేశంలోనే అదొక రికార్డు. కాబట్టి ఈ సంవత్సర కాలంలో అనేక మంచి పనులు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకున్నాం. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి.
తిరువూరు పట్టణంలో ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించే కార్యక్రమం, అలాగనే ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కూడా త్వరలో ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా ప్రతి సంక్షేమ పథకానికి అర్హులైన వాళ్ళు ఎవరూ మిస్ కాకుండా ఆ పథకం వాళ్ళకి అందే విధంగా చూసే బాధ్యత కూడా నాయకులను తీసుకుంటామని ఈ సందర్భంగా, ఇది వాస్తవానికి విజయోత్సవం కాదు, మళ్ళీ ప్రజాసేవకి పునరంకితం అవుతామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నారు. ఆయన వారంలో ఏడు రోజులు ఏదో ఒక కార్యక్రమంతో ఉదయం నుంచి రాత్రి వరకు బిజీగా ఉంటున్నారు. కాబట్టి ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా అయితే శ్రమించామో, ఇప్పుడు మళ్ళీ తిరుపతి తిరువూరు పట్టణంలో మన బాధ్యత పెరిగింది. తిరువూరు నగర పంచాయతీ ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో, సోదరి కొలికపోగు నిర్మల గారి నాయకత్వంలో వచ్చే సంవత్సర కాలంలో మనకున్న సమయంలోనే అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేసి తిరువూరు రూపురేఖలు మార్చి చూపించి వచ్చే మున్సిపల్ ఎన్నికల లోపే తిరువూరులో ప్రధానమైన సమస్యల పరిష్కారం కోసం మనం పనిచేసి, ఇందాక నేను మున్సిపల్ చైర్మన్ గారికి చెప్పాను, ఒక నాలుగైదు రోజుల తర్వాత వార్డుల్లో పర్యటన కార్యక్రమం పెట్టుకుంటాం. ఎక్కడా కూడా ఎంత పెద్ద వర్షం వచ్చినా తిరువూరు పట్టణంలో ఒక్క చుక్క కూడా ఎక్కడ నీళ్లు నిలవటానికి వీల్లేదు. అది చింతల కాలనీ అయినా, సుందరయ్య కాలనీ అయినా, భగత్ సింగ్ కాలనీ అయినా, ఎక్కడ రాజుపేట అయినా, ఎక్కడైనా సరే ఒక్క వర్షపు చుక్క కూడా ఎక్కడ నిలబడటానికి వీల్లేదు, దోమలు రావటానికి వీల్లేదు, ఎవరికి అనారోగ్య సమస్యలు రావటానికి వీల్లేదు. కాబట్టి వచ్చే సంవత్సర కాలం తిరువూరు పట్టణంలో ఉన్న ఇరవై వార్డుల కౌన్సిలర్లు, అభ్యర్థులు, ఇరవై వార్డుల వాళ్ళు ఇంకొక నాలుగైదు రోజుల నుంచి వార్డు పర్యటన కార్యక్రమం మొదలు పెట్టుకుందాం. వచ్చే ఎన్నికల వరకు అది కొనసాగిద్దాం. వచ్చే ఎన్నికల వరకు అది కొనసాగిద్దాం. వచ్చే ఎన్నికల తర్వాత ఇరవై వార్డులకు ఇరవై వార్డులు గెలిచి హుస్సేన్ గారు చైర్మన్ అయినా, సురేంద్ర గారు చైర్మన్ అయినా, లేకపోతే రామారావు గారు అయినా, లేకపోతే ఎవరైనా, కొలికపూడి నిర్మల గారు మళ్ళీ అయినా, రాబోయే మున్సిపల్ కౌన్సిల్ కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో తిరువూరు పట్టణాన్ని నిజంగా ఒక పట్టణంగా తీర్చిదిద్ది డ్రైనేజ్ సమస్యని, రోడ్ల సమస్యని, మురుగునీటి సమస్యని, ఇళ్లకు సంబంధించిన సమస్యని, అన్ని విద్యుత్ దీపాలకు సంబంధించిన సమస్యల్ని, అన్ని సమస్యల్ని పరిష్కరించడానికి వచ్చే ఆరు నెలల నుంచి వన్ ఇయర్ టార్గెట్ పెట్టుకొని, మన టార్గెట్ ఏంటంటే తిరువూరు పట్టణాన్ని అభివృద్ధి చేసి చూపించి మిగతా నగర పంచాయతీలకి తిరువూరుని ఒక ఆదర్శ నగర పంచాయతీగా చూపిద్దాం. అందులో భాగంగా అతి త్వరలో.